పబ్లిసిటీ ఆ సోషల్ మీడియాలో టీవీలలో రావాలి. ఏమైంది ఇప్పుడు ఒక నాలుగైదు మంది లేచి ఒలుగుతారు. ఒకటి ఎమ్మెల్యేను నిలదీసిన ప్రజలు, ఎమ్మెల్యే నిలదీసిన గ్రామస్తులు అని పేరుగా పేపర్ వాళ్ళు రాస్తారు, టీవీలలో అదే సోషల్ మీడియాలో ఇంత వీడి ఇప్పుడు అందరితో సెల్ ఫోన్లు అయిపోయింది. అది తీసి మీరు ఏమని ఒక్క మాట నాకు అనలేదు. ఏదైనా అడుగుతారు గిట్ట మాకు ఇల్లు రాలేదు సార్ అని అడిగి దాన్ని తీసి ఎమ్మెల్యే నిలదీసిన ప్రజలను పేదగా చేస్తారు. అంటే మందందరి మీ ఊరిది మీకు తెలుసు, వేరే ఊళ్ళో ఏమనుకుంటారు, అరే బాదల్లావ కాడ కూడా ఎమ్మెల్యే నిలదీసిందంట. అట్లా అనంత్ సాగర్ వాళ్ళ ఉద్దేశం ఎమ్మెల్యేకు ఎదురు మాట్లాడి చెప్పించుకోవాలి, ఫోటో తీసి పెట్టాలి. ఒక్కొక్కరు చెప్పిన జవాబు చెప్పిన హరీష్ రావు మొత్తం ఉన్న నీళ్ళని దొంగతనం చేసుకుపోయిండు, మీరు ఒక్కడు మాట్లాడలేదు. ఈ భూపాల్ రెడ్డి గత శాసన ఖాళీ రియల్ ఎస్టేట్ ఆడ భూములు కొని అమ్ముడు తప్ప ఏం లేదని చెప్పారు. మేము ఉద్యోగాలు ఇచ్చినాం మరి రేవంత్ రెడ్డి సార్, రోడ్లు వేయించినాం, సీసీ రోడ్లు ఈడ కూడా అయినాయి కదా మొన్న ఐదు లక్షలు పది లక్షలు వేసినాం, మళ్ళీ ఐదు లక్షలు మళ్ళీ శాంక్షన్ చేసినాం, మళ్ళీ సీసీ రోడ్ అవుతుంది.